మండు టెండర్ సైతం లెక్క చేయకుండా ప్రజలకు పోలీసులు సేవలు అందిస్తున్నారని లారీ ఓనర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి Matta Rambabu, Harish charitable trust founder Harish, traffic 2 CI Chaitanya Krishna పేర్కొన్నారు. గురువారం కాకినాడ 2 ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏసీ కూలర్ టోపీలను అందజేసిన దాతలు హరీష్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత హరీష్, లారీ ఓనర్స్ అసోసియేషన్ జిల్లా secretary Rambabu, builder Basavaprasad, head constable శ్రీనివాసులను సాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు తీసుకోవడంతో ప్రమాదాలు తగ్గుతున్నాయన్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులు 600 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసి వాటిలో 200 మందికి జైలు శిక్ష విధించడం జరిగిందన్నారు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు మౌలిక సదుపాయాలు కల్పించిన దాతలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐలు రత్నం, యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మండుటెండల్లో వాతావరణంలో ఈ వేడి తట్టుకోవడం కోసం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి ఏసీలు, అదేవిధంగా వాటర్ కూలర్ని, ఇక్కడ ఒక ఇన్వర్టరు, ఇవన్నీ స్పాన్సర్ చేసిన దాతలందరినీ కూడా ఈరోజు పిలిచి సత్కరించుకోవడం జరుగుతుంది. వారు మా సేవలను గుర్తించి కొంతమంది మిత్రబృందం ద్వారా మా పోలీస్ స్టేషన్లో పనిచేసి వెళ్ళిపోయిన హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసరావు గారు వారందరికీ వివరించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు ఉన్నాయి, ఈ నీడ్స్ అని చెప్పడం జరిగింది. వారు మా సహృదయంతో మా పోలీస్ స్టేషన్కి ఈ పరికరాలని సమకూర్చడం జరిగింది. దానికి గాను వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ట్రాఫిక్ నుంచి, ట్రాఫిక్ పోలీస్ అందరి నుంచి తప్పకుండా మెరుగైన సేవలు కాకినాడ సిటీకి అందిస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరొకసారి ఎవరైతే మాకు ఈ ఫెసిలిటీస్ కల్పించారో వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.